రాజధాని విధ్వంసంలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు R5 అని చెప్పి తన మానస పుత్రికను సృష్టించి ఇళ్ల స్థలాల పేరిట, ఇళ్ల స్థలాల పంపిణీ పేరిట రాజధాని రైతుల మధ్య తగవలో, కొట్లాటలో, పేదల మధ్య, రైతుల మధ్య పెడుతున్న ఈ వైఖరికి నిరసనగా అమరావతి రాజధాని శిబిరాల్లో కానీ అమరావతి గ్రామాల్లో కానీ నల్ల జెండాలు ఎగరేద్దాం, నల్ల జెండాల చొక్కాలు ధరిద్దాం, నల్ల బ్యాడ్జీలు ధరించి ఈ యొక్క అత్త సొమ్ము అల్లుడు దానం చేసే ఈ పండగ నిరసన వ్యక్తం చేయాల్సిందిగా రాజధాని రైతులను కోరుతూ రాజధానిలో ఉన్న దళిత బహుజన కులాలని దళిత నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులు హత్య చేయటానికి, వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి చేతులు రాని ఏపీ పోలీసులకు రాజధానిలో రైతులను అరెస్ట్ చేయటానికి, రాజధానిలో నిరసన వ్యక్తం చేస్తున్న వారి గలాల మీద కాలు పెట్టడానికి మాత్రం చేతులు వస్తున్నాయి. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుగా ముఖ్యమంత్రి గారు రాజధాని కోసం ఇచ్చిన భూముల్ని దానం చేస్తూ తానేదో ఘనకార్యం సాధిస్తున్నట్టుగా, తానేదో యజ్ఞం తలపెట్టినట్టుగా, రాక్షసులందరూ కూడా దేవతల యజ్ఞాన్ని అడ్డుకుంటున్నారని మాటలు మాట్లాడుతున్నారు. నిజానికి రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతుంది. ఆ రాక్షస పాలన దేవతలమైన మేము అడ్డుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటి వరకు రాజధాని గ్రామంలో ఒక సభ కూడా పెట్టి ఉండలేదు. ఆగమేఘాల మీద ఎన్నికలకు ముందస్తుగా ఈ యొక్క పట్టాల పంపిణీ చేస్తున్నారు. ఈ దుర్మార్గమైన వైఖరిని రాష్ట్రంలోని అన్ని సంఘాలు, అన్ని పార్టీలు, మేధావులు ఖండించాలి. ఇది దుర్మార్గమైన తీరులో పోలీసు బలగాలతో ఒత్తిడితో పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రి గారు ఈ రోజున ఇళ్ళగానే పండగ కాదు, మీకు అధికారం ఉందని, మీ పోలీసు బలగాలు ఉన్నాయని, మీ చెప్పు చేతల్లో పోలీసులు ఉన్నారని సిబిఐని కూడా ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తున్నారు. అవినాష్ రెడ్డి ఒక తాలిబానా? అరెస్ట్ చేయటానికి కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదా? ఈ రావణ కాష్టం ఏంటి? శరణార్థుల రాజధాని శిబిరంలో రైతుల్ని రోడ్ల పాలు చేసి, వేదనల పాలు చేసి ఇంత దుర్మార్గం ఏనాడైనా ఏ రాష్ట్రంలో ఉందా? దీన్ని పరిపాలన అంటారా? తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇటువైపు రాష్ట్రం వైపు చూడాలి. రాష్ట్రంలో మేధావులందరూ కూడా ఖండించాలని చెప్పి అమరావతి బహుజన్ జేఏసీగా పిలుపునిస్తున్నాం.